భక్త మహాశయులకు తెలియజేయడం.
భక్త మహాశయులకు తెలియజేయడం అనగా, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ అయిన సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత దీక్ష 11 రోజులు చేస్తున్న సందర్భంగా ఆయనకు మనం మద్దతులుగా తాండ్రపాడు, కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం రూరల్ మండలమైనటువంటి కర్నూలు మండలంలో ఉన్నటువంటి బి తాండ్రపాడు గ్రామంలో ఈరోజు రెండవ రోజు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో ఆకెపోగు రాంబాబు గారి ఆధ్వర్యంలో శ్రీ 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 శివకేశవ దేవాలయమునందు జ్యోతి ప్రజ్వలన పూజా కార్యక్రమం జరిగినది. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనా భవతు, సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినాధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో వెంకటేశాయ.